Hello అందరికీ, welcome back to Vasantha Sanjay vlogs YouTube channel. అందరూ బాగున్నారా? ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను బల్కంపేట్ ఎల్లమ్మ తల్లి టెంపుల్. నేను నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నా ఛానల్లో ఫస్ట్గా అప్లోడ్ చేసే ఫుల్ లెంత్ వీడియో అయితే ఏదైనా పుణ్యక్షేత్రం కోసం కానీ, లేదు అంటే ఒక మంచి ఫేమస్ టెంపుల్ కోసమైనా సరే అప్లోడ్ చేద్దామని అనుకున్నాను. సో ఫైనల్లీ ఆ డే అయితే రానే వచ్చేసింది. ఒక మంచి టెంపుల్కి వెళ్ళి ఆ అమ్మవారిని దర్శించుకొని ఆ అమ్మ యొక్క చరిత్రని నాకు తెలిసినంత వరకుగా మీ అందరితో షేర్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ అందమైన టెంపుల్ని నాతో పాటు మీరు కూడా చూసేద్దాం, వచ్చేసేయండి. సో ఈ టెంపుల్ వచ్చేసి హైదరాబాద్లో ఉన్న బల్కంపేట ఎల్లమ్మ తల్లి టెంపుల్. చాలా ఫేమస్ టెంపుల్ ఇదైతే. అమీర్పేట్కి చాలా దగ్గర లొకేషన్లోనే ఉంటుంది. ఈ టెంపుల్కి అయితే నేను ఇంకా మా హస్బెండ్ వెళ్ళాము. మేము వెళ్ళిన రోజు అయితే మంగళవారం అనమాట. చాలా రష్ ఉంది ఆ రోజు. ఇంకా వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవడానికి కానీ మేము ఇంకా అమ్మవారి పూజకి సంబంధించి అమ్మవారి పూలు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, గాజులు అన్నీ తీసుకొని గుడి లోపలికి వెళ్ళిపోయామన్నమాట. వారంలో 2 రోజులైతే ఈ గుడి చాలా రష్ ఉంటుంది. మంగళవారం ఇంకా ఆదివారము. ఆ 2 రోజులైతే అసలు ఖాళీ ఉండదు. ఎందుకంటే అమ్మవారికి బోనాలు సమర్పించుకోవడానికి, అలానే అమ్మవారికి ఒడి బియ్యం పోసుకోవడానికి చాలామంది భక్తులు వస్తారు ఎంతో దూరం నుంచి ప్రయాణించి. సో మేము వెళ్ళిన రోజు కూడా మంగళవారమే. మీరు చూస్తున్నారు కదా, రోడ్స్ అయితే అస్సలు ఖాళీ లేవు. చాలా బాగుంటుంది ఈ టెంపుల్ అయితే. ఫ్యామిలీ మెంబర్స్ అందరితో వచ్చి మంచిగా అమ్మని దర్శించుకొని వెళ్ళొచ్చు, అంత అద్భుతంగా ఉంటుంది. అండ్ అలానే అమ్మవారి ఎక్కడైతే గర్భగుడిలో వెలిసారో ఆ గర్భగుడి చుట్టూ కూడా వేరే వేరే అమ్మవారి విగ్రహాలు ఉంటాయన్నమాట. చాలా బాగుంటుంది ఆ గుడి ప్రాంగణం అంతా కూడా. నేను వీడియో మిడిల్లో మీకు అది కూడా చూపిస్తాను. ఇంకా ఈ గుడికి ఉన్న చరిత్ర చూసుకుంటే ఈ టెంపుల్కి 700 సంవత్సరాల నాటి చరిత్ర ఉందంట. ఇప్పుడు ఏదైతే బల్కంపేట ఎల్లమ్మ తల్లి గుడి ఉందో ఈ ప్రాంగణం అంతా కూడా ఒకానొకప్పుడు పచ్చని పొలాలతో ఎంతో అందంగా ఆహ్లాదకరంగా ఉండేదంట. ఒకప్పుడు అక్కడ నివసించే రైతు తన పొలంలో బావిని తవ్వుతూ ఉండగా ఒక పెద్ద బండరాయి అడ్డుగా వచ్చినట్టుగా అనిపించిందంట. సరిగ్గా చూసేసరికి ఆ బండరాయి పైన ఒక అమ్మవారి రూపం కనిపించిందంట. అయితే ఆ రాయిని బయటకి తీయడానికి ఎంత ప్రయత్నించినా కూడా ఆ రాయి కొంచెం కూడా కదలలేదంట.
ఇంకా అప్పుడు ఆ రైతుకి ఏం చేయాలో తెలియక ఆ ఊరిలో ఉన్న ప్రజలను అందరినీ కూడా తీసుకొని వచ్చి ఆ బండరాయిని తీయడానికి ప్రయత్నించాడంట. అయినా కూడా బావిలో ఉన్న అమ్మవారు కొద్దిగా కూడా కదలలేదంట. వాళ్ళందరూ ఎంత ప్రయత్నించినా ఆ బండరాయి కొద్దిగా కూడా కదలలేకపోయేసరికి ఇంకా ఆ ఊరి వాళ్ళందరూ కూడా శివశక్తులను పిలవడం జరిగింది. శివశక్తులు అంటే ఎవరో కాదు, శివశక్తులు అంటే ఆ పరమశివుడిని ఎంతో భక్తితో పూజించి ఆరాధించే వాళ్ళని శివశక్తులు అంటారంట. వాళ్ళు కూడా వచ్చి ఆ బండరాయిని తీయడానికి ఎంత ప్రయత్నించినా కూడా ఆ రాయి కొద్దిగా కూడా కదలలేకపోయేసరికి ఆ ఊరి వాళ్ళందరూ కూడా ఇలా అనుకున్నారంట. అసలు ఏంటి ఇది, మనం ఎంతమంది వచ్చి ట్రై చేసినా కూడా ఈ రాయి కొద్దిగా కూడా కదలట్లేదు, పైకి తీయడానికి అవ్వడం లేదు, అసలు ఇది ఏమై ఉంటుంది అని శివశక్తుల్ని అడిగారంట. అప్పుడు ఆ శివశక్తులు ఊరి వాళ్ళతో ఇలా అన్నారంట. ఏమని అంటే, ఇది ఒక దైవ నిర్ణయం. ఈ రాయి రూపంలో వెలిసింది ఒక అమ్మవారు. ఆ అమ్మవారు ఈ బావిలో ఉండి ఇక్కడనే ప్రజలతో పూజలు అందుకోవాలని ఆశపడుతున్నారు. ఇది దైవ నిర్ణయం, మనం ఎవరం మార్చడానికి అని శివశక్తులు చెప్పారంట. ఇంకా అలానే అక్కడి వాళ్ళందరూ కూడా ఈ బావిలో ఉన్న అమ్మవారిని శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లిగా గుర్తించి ఇక ఆనాటి నుంచి ఇప్పటి వరకు కూడా అమ్మకి ప్రతి నిత్యం కూడా ఎంతో అంగరంగ వైభవంగా పూజలను అందిస్తున్నారు. ఇక్కడ మీకు కనిపిస్తుంది అంతా కూడా అమ్మవారు గర్భగుడిలో ఉంటారు కదా, ఆ గర్భగుడి చుట్టూ ఉన్న ప్రాంగణం అన్నమాట. ఎంత మంచి మంచి విగ్రహాలు, అమ్మవారి వేరే వేరే రూపాల విగ్రహాలు అన్నీ కూడా ఇక్కడ మనకి కనిపిస్తాయన్నమాట. ఎంత అద్భుతంగా తయారు చేశారంటే మీరు చూడండి ఒక్కసారి. గుడి చుట్టూ మనం ఏ సైడ్ చూసినా కూడా ఇలాంటి విగ్రహాలు కనిపిస్తూనే ఉంటాయి. అమ్మవారు గర్భగుడిలో ఎలా అయితే వెలిచారో సేమ్ అదే అమ్మవారిని అదే రూపంలో మనకి గుడి బ్యాక్ సైడ్ బయట కూడా చూపిస్తారనమాట. క్లియర్గా కనిపిస్తుంది అమ్మవారు గర్భగుడిలో ఇలానే ఉంటారు, వాటర్లో బావిలో ఉంటారు అని చెప్పి. ఇప్పుడు మీకు నేను ఏదైతే జూమ్ చేసి చూపిస్తున్నానో సేమ్ ఇలానే గర్భగుడిలో మనకి దర్శనం ఇస్తారనమాట శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి. ఇంకా ఈ టెంపుల్ లోపల ఎల్లమ్మ తల్లి టెంపులే కాకుండా పోచమ్మ తల్లి టెంపుల్, గణేష్ టెంపుల్ అండ్ నాగమ్మ తల్లి టెంపుల్ కూడా ఉంటుంది. నేను ఈ వీడియో ఎండింగ్లో ఒక వీడియో పెడతాను. సేమ్ ఆ వీడియోలో ఉన్నట్టుగానే అమ్మవారు గర్భగుడిలో బావిలో ఉంటారన్నమాట. మీరు ఒకసారి వీడియో ఎండింగ్ వరకు చూసిన తర్వాత ఆ వీడియో చూడండి. ఇంకా మాకు ఆ రేణుక ఎల్లమ్మ తల్లి దర్శనం అంతా మంచిగా అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాం. ఇదంతా బయట వ్యూ అన్నమాట. మనకి అమ్మవారికి సంబంధించిన ఫొటోస్, కంకణాలు, బుక్స్ ఏమైనా కావాలి అంటే ఇక్కడే కొనుక్కోవచ్చు, అన్నీ ఒకే దగ్గర ఉంటాయి.
ఇంకా ఈ వ్యూ వచ్చేసి బయట గుడి బయట ఉన్న ప్రాంగణం అన్నమాట. మొత్తం అన్నీ కూడా ఇక్కడ మనకి దొరుకుతాయి. లైన్గా స్టాల్స్ ఉంటాయి అన్నమాట గుడికి సంబంధించినవి. సో అన్నీ మనం ఇక్కడ కొనుక్కొని వెళ్ళొచ్చు. దీని నెక్స్ట్ వీడియోలో అమ్మవారు గర్భగుడిలో ఎలా ఉంటారో చూడండి. చూసారు కదా, బల్కంపేటలో శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి బావిలో మనకి గర్భగుడిలో ఇలానే దర్శనం ఇస్తారన్నమాట. చిన్న చిరునవ్వుతో ఎంతో అందమైన రూపంతో. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Please keep supporting me. Thank you. See you on next video.